Welcome to aakeru NEWS. Laparoscopy అంటే ఏంటి? laparoscopy లో ఎలాంటి సర్జరీస్ చేసే అవకాశం ఉంటుంది? laparoscopy ద్వారా చేసినటువంటి సర్జరీల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది వివరించడానికి శ్రీ లలిత శ్రీ లాస్య హాస్పిటల్స్ నుంచి general surgeon and laparoscopic surgeon doctor Amarnath గారు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. మరి నమస్కారం సార్.
నమస్తే మేడం.
ఒకప్పుడు ఆపరేషన్స్ అంటేనే ఓపెన్ surgery ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో చాలామంది laparoscopy వైపే వెళ్తున్నారు.
అవును. అవును. అవును.
ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇప్పుడు వినబడుతున్నటువంటిది robotic surgery.
హ్మ్. హ్మ్.
సరే సార్, మీరు laparoscopic surgery అంటే అదేంటో చెప్పండి సార్.
హ్మ్. laparoscopic surgery అంటే ఎక్కువ కోత లేకుండా జస్ట్ చిన్నగా ఒక 5 mm, 10 mm చిన్న సైజు కోత, చిన్న ఒక పైప్, మన పెన్ సైజులో ఉన్నటువంటి పైప్ ద్వారా అట్లా 2-3 పైప్స్ ద్వారా మొత్తం కెమెరాలో చూస్తూ మొత్తం అదే ఆపరేషన్ చేయడం. ఓపెన్ ఆపరేషన్లో మనం ఎట్లా ఓపెన్ చేసి కడుపు అంతా ఓపెన్ చేసి, laparoscopy అనేది మెయిన్గా అబ్డమెన్ ఆపరేషన్స్కి, మన ఉదరంలో ఉన్నటువంటి వాటికి laparoscopy అంటారు. సో దానికి మొత్తం ఓపెన్ చేసి చేయకుండా చిన్న హోల్ ద్వారా ఒక పైప్ లాంటి ఇది కెమెరాలో చూస్తూ మనము మొత్తం ఆపరేషన్ చేస్తాం. ముఖ్యంగా ఇప్పుడు ఓపెన్ ఆపరేషన్ చేసి ఏది సర్జరీలు అయితే మొత్తం చేయగలుగుతామో అవన్నీ కూడా laparoscopy లో చేసేంతటి టెక్నాలజీ కానీ ఆ ఎక్స్పీరియన్స్ కానీ వచ్చేసింది ఇప్పుడు. మొట్టమొదట అపెండిక్స్, గాల్ బ్లాడరు, తర్వాత గర్భసంచి హిస్టెక్టమీ, అటువంటి బేసిక్ ల్యాప్ అంటారు వాటిని, వాటితోనే మొదలయ్యి ఇప్పుడు అడ్వాన్స్డ్ ప్రొసీజర్, లివర్ ట్యూమర్స్ అయితే ఏమి, తర్వాత ప్యాంక్రియాస్ క్యాన్సర్లు అయితే ఏమి, విపుల్స్ ప్రొసీజర్లు అయితే ఏమి, లివర్ రిసెక్షన్స్, తర్వాత ఏపీఆర్ అబ్డామినల్ పెరినియల్ రిసెక్షన్స్, మలద్వారం దగ్గర ఉన్నటువంటి క్యాన్సర్లు అయితే ఏమి, అన్ని రకాలైనటువంటి మేజర్ సర్జరీస్ కూడా laparoscopy లో అయిపోతున్నాయి.
సార్, laparoscopy వల్ల ముఖ్యంగా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయంటారు?
అది ప్రయోజనాలు ఏమంటే మొత్తం కోయాల్సిన పని లేదు. ఇంత ఇంత పొడవుగా అపెండిక్స్ కనుక్కో అట్లీస్ట్ 7-8 సెంటీమీటర్స్ కట్ చేయాలి రైట్ సైడ్. ఇప్పుడు అట్లా లేదు, జస్ట్ ఒక అసలు చేసినామా లేదా అన్నంత అసలు కనిపించని కూడా కనిపించదు. అంత జస్ట్ 5 mm పోర్ట్, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక 5 mm పోర్ట్, ఇక్కడ ఒక 10 mm పోర్ట్ బొడ్డు దగ్గర వేసి అసలు అంటే ఫస్ట్ కోత అనేది చాలా చాలా తక్కువ, వెరీ మినిమం. అక్కడ 7-8 సెంటీమీటర్స్ అయితే ఇక్కడ 1 సెంటీమీటర్లో అయిపోతుంది అంతా. తర్వాత ఏముంది, తదనుగుణంగా పెయిన్ తగ్గుతుంది.
ఇంత పెద్ద కట్ చేస్తే నొప్పి ఎక్కువ ఉంటుంది కదా, అట్లా కాకుండా వెంటనే నొప్పి తగ్గిపోతుంది. తర్వాత రికవరీ అనేది కూడా ఎందుకు నొప్పి ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది, ఎక్కువ రోజులు మెడిసిన్స్ ఇవ్వవలసి వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు, చిన్న కోత కాబట్టి నొప్పి తక్కువ, మెడిసిన్స్ తక్కువ. హాస్పిటల్లో ఓపెన్ ఆపరేషన్ చేస్తే 4-5 రోజులు ఉండాల్సింది, laparoscopy లో చేస్తే నెక్స్ట్ డేనే మనం పంపించేసేయచ్చు. కొన్ని surgery లు అదే రోజే కూడా పంపించేసేయచ్చు. సో హాస్పిటల్లో స్టే తక్కువ ఉంటుంది, పెయిన్ తక్కువ ఉంటుంది, తర్వాత కట్ చేయడం తక్కువ ఉంటుంది, మార్క్ పడడం తక్కువ ఉంటుంది, తర్వాత తొందరగా వాళ్ళు రికవర్ అయిపోతారు, తొందరగా వాళ్ళ వాళ్ళ మళ్ళీ వాళ్ళ వాళ్ళ దీనికి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ ఉద్యోగానికి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. అది
సార్ మీరు ఇప్పటి వరకు ఎన్ని రకాల laparoscopic సర్జరీస్ చేశారు?
ముఖ్యంగా నేను అపెండిసెక్టమీలు, గాల్ బ్లాడర్ సర్జరీలు, తర్వాత యూటరస్ సర్జరీలు, తర్వాత పేగులు అతుక్కోవడము, తర్వాత కొన్నిసార్లు పేగులు ముడిపడి ఉంటాయి, వాటిని రిలీజ్ చేయడము, తర్వాత కొన్నిసార్లు పేగు బొక్కపడి ఉంటుంది, దాన్ని ఆ రంధ్రం పడి మొత్తం ఇదిగా ఇటువంటివి మెయిన్గా చేస్తుంటాను. ఇప్పుడు తర్వాత ఇంతకుముందు చెప్పాను కదా, లివర్ సర్జరీస్, ప్యాంక్రియాస్ సర్జరీస్. నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కాదు, నేను జనరల్ సర్జన్, laparoscopic సర్జన్ కాబట్టి బేసిక్ ల్యాబ్ వరకు నేను వర్క్ చేస్తాను. అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ ఇంకా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, దాంట్లో ట్రైనింగ్ అయినటువంటి సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వాళ్ళు లివర్ సర్జరీస్, ప్యాంక్రియాస్ సర్జరీస్, తర్వాత మేజర్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్, ఏపీఆర్స్, ఇవన్నీ కూడా వాళ్ళు చేయగలుగుతారు.
సార్ ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ రావడాన్ని ఒకప్పుడు అంటే ఏదో ట్రీట్మెంట్ ద్వారా చిన్న కట్ చేయడం స్టోన్ని, ఆ తర్వాత యూరిన్లో బయటికి పంపించడం లాంటిది ఒకప్పుడు ఉండే కదా సార్. అంటే సార్
అట్లేముండ అది ఎప్పుడూ లేదు. గాల్ బ్లాడర్లో స్టోన్ అనేది రెండు రకాల అంటే చెప్తాను.
కంపల్సరీ surgery చేయాల్సిందే అంటారా? సార్.
గాల్ బ్లాడర్లో స్టోన్ అనేది రెండు రకాలుగా, ఒకటి పిగ్మెంట్ స్టోన్ అని, ఒకటి కొలెస్ట్రాల్ స్టోన్ అని, రెండు రకాల స్టోన్స్ తయారవుతాయి. గాల్ బ్లాడర్లో లివర్లోంచి వచ్చే బైల్ అనేది పైత్యరసం అనేది కొద్దిగా స్టోర్ అవుతుంది గాల్ బ్లాడర్లో. అది కొలెస్ట్రాల్ శాతం ఎక్కువ ఉందనుకో, అది ఏమవుతుందంటే అది క్రిస్టల్ అయిపోతుంది, ఒక గట్టి పడిపోతుంది, అది రాయిగా తయారవుతుంది. కొంతమందిలో రక్త కణాలకు సంబంధించినటువంటి జబ్బులుంటే వాళ్ళకేమవుతుంది, ఆ రక్తము హిమోలైసిస్ అయిపోయి అది పిగ్మెంట్ స్టోన్స్ అని, అది రెండు రకాల స్టోన్స్. సో ముఖ్యంగా ఈ కొలెస్ట్రాల్, దానివల్ల మెయిన్ స్టోన్స్ కొలెస్ట్రాల్ స్టోన్సే ఉంటాయి. కొలెస్ట్రాల్ స్టోన్స్ ఎవరిలో ఎక్కువ ఉంటాయి? ముఖ్యంగా ఫ్యాటీగా ఉండేవాళ్ళు, కొంచెం 40స్లో 40, ఫ్యాటీ, ఫర్టైల్ అనే కొన్ని మాకు కొన్ని ఉన్నాయన్నమాట. అటువంటి వాళ్ళు ఎక్కువ సెడెంటరీగా ఉండి అటువంటి వాళ్ళు ముఖ్యంగా ఫామ్ అవుతాయి.
ఎక్కువ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకుండా బాగా ఫ్యాటీగా ఉండేవాళ్ళు, కొలెస్ట్రాల్, డైట్, ఇప్పుడు నేను చెప్పాను కదా డైట్ ప్రాపర్గా ఫాలో కాని వాళ్ళు, అటువంటి వాళ్ళలో స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఈ స్టోన్స్ యూజువల్గా మనం కొంత 100 మందికి స్కాన్ చేస్తే 20-30 మందికి సాధారణంగానే ఫామ్ అయి ఉంటాయి. ఎందుకంటే diet habits, sedentary style, life style వాటన్నిటి వల్ల. కానీ ప్రతి ఒక్కరికి ఆపరేషన్ ఏం అవసరం లేదు. గాల్ బ్లాడర్లో స్టోన్ ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అవసరం లేదు. గాల్ బ్లాడర్కి ఎప్పుడైతే ఆ స్టోన్ వల్ల నొప్పి వస్తుంది, అది కిందికి వచ్చి బ్లాక్ అయ్యి నొప్పి వస్తుంది, దాన్ని బిలియరీ కోలిక్ అంటారు, అప్పుడు చేయాలి. తర్వాత దానికి ఇన్ఫెక్షన్ వస్తుంది గాల్ బ్లాడర్కి. ఆ స్టోన్ ఉండి, స్టోన్ అనేది ఏముంది, అది ఫారిన్ సబ్స్టెన్స్ మాదిరి ఉంటుంది, దాంట్లో కొన్ని బ్యాక్టీరియా చేరిపోయి మొత్తం గాల్ బ్లాడర్ అంతా కూడా ఇన్ఫెక్ట్ అయిపోతుంది, వాపు వచ్చేసి పసు వచ్చేస్తుంది. అటువంటి వాళ్ళకి చేయాలి. కొన్నిసార్లు అది స్టోన్ తెలియకుండా కిందికి జారిపోయి ప్యాంక్రియాటైటిస్ అనేది వస్తుంది, దానివల్ల కూడా జాండీస్ వస్తుంది. అటువంటి వాళ్ళకి చేయాలి. అందరికీ స్టోన్ ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అవసరం లేదు. సో ముఖ్యంగా గాల్ బ్లాడర్ ఆపరేషన్ అనేది ఇప్పుడు laparoscopy లోనే 100% ఇప్పుడు laparoscopy లోనే చేస్తున్నారు. ఇప్పుడు ఏమైతే కొన్నిసార్లు మరీ బాగా అతుక్కుపోయి పేషెంట్కు సేఫ్ కాకపోతే, బాగా అతుక్కుపోయింది, బాగా అసలు చాలా డీప్గా ఉంది, లోపల పక్కనే బైల్ డక్ట్ అని పెద్ద నాళం ఉంటుంది, ఒకవేళ దానికి ఏమైనా ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు కొన్ని పరిస్థితుల్లో ఇంకా ఓపెన్ చేసి దాన్ని క్లియర్ చేస్తాం. కానీ 99.9% గాల్ బ్లాడర్ surgery laparoscopy లోనే అయిపోతుంది ఇప్పుడు. అది మెయిన్గా గాల్ బ్లాడర్ మనం ఇక్కడ తర్వాత అపెండిక్స్ కానీ యూట్రస్లు కానీ ఎవరికైతే యూట్రస్ ప్రాబ్లం ఉందో వాళ్ళు దాంట్లో తీసివేయచ్చు. అట్లా ఇవన్నీ కూడా ఇవి బేసిక్ ల్యాప్ అంటారు దీన్ని.
సరే, అంటే పేగు అతుక్కోవడం, జీర్ణాశయ క్యాన్సర్కి సంబంధించి laparoscopy ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది సార్?
అవును, పేగులు అతుక్కున్నప్పుడు పేగులు అతుక్కోవడానికి రకరకాల కారణాలు ఉంటాయి. కొన్నిసార్లు బ్యాండ్స్ అని, తర్వాత కంజెనిటల్ అడేషన్స్ అని, తర్వాత ఇంతకుముందు ఎప్పుడైనా దేనికోసమైనా ఆపరేషన్ చేసి ఉంటే ఆ ప్రాంతంలో పేగులు అతుక్కోవడం కానీ, ఇవన్నీ రకరకాల కారణాలతో పేగులు అతుక్కుంటాయి. సో మనము laparoscopy ద్వారా ఫస్ట్ మనం పేగులు అతుక్కున్నంత మాత్రాన ఇమీడియట్గా surgery ఏమి అవసరం లేదు. మనం ఏం చేస్తాము, 1-2 రోజులు ఎనిమా ఇచ్చి, ఇంజెక్షన్స్ ఇచ్చి, కొంచెం ఏం తినకుండా రైల్స్ ట్యూబ్ వేసి మొత్తం క్లీన్ చేస్తే అవంతకవే స్పాంటేనియస్గా రిలీజ్ అయిపోతాయి. అటువంటి కాని పక్షంలో 20% పేషెంట్స్ కాదు, వాళ్ళకి ఈ ట్రీట్మెంట్తో వాళ్ళకే మనం ఆపరేషన్ చేయాలి. అప్పుడు పైప్ ద్వారా చూస్తూ మనం కెమెరాలో laparoscopy లో చూస్తూ కెమెరాలో ఆ రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ laparoscopy లో అయిపోతే మంచిదే, ఎందుకంటే పేగు బాగా వాపు వచ్చేసి మనకు కొన్నిసార్లు అంత స్థలం ఉండదు మనం laparoscopy ద్వారా చేయడానికి. ఆ కండిషన్లో ఇంకా ఓపెన్ ఆపరేషన్ చేసి చేస్తాం. ఇంకా జీర్ణాశయం క్యాన్సర్లు వాటికి laparoscopy లో దాంట్లో సర్జికల్ గ్యాస్ట్రో ట్రైనింగ్ తీసుకుని ఉంటే చేయొచ్చు. జీర్ణాశయ క్యాన్సర్లు కూడా చేయొచ్చు.
సార్, ఇంకోటి మీరు అంటే మలం ద్వారా పేగులను తీసి అతికించే శస్త్రచికిత్సలను కూడా చేశారని విన్నాను.
అవునవును.
అంటే ఎలాంటి సమస్యలు వచ్చిన వారికి ఈ విధమైన ట్రీట్మెంట్ అవసరం అవుతుందంటారు?
అవును. మలద్వారం క్యాన్సర్ వచ్చిందనుకోండి, మలద్వారం ద్వారా క్యాన్సర్ వస్తే అది మలద్వారం చాలా క్లోజ్గా కింద ఉంటే మనము ఆ స్పింక్టర్ని కాపాడలేం. అక్కడ స్పింక్టర్ ఉంటుంది.
హుహు.
అప్పుడు మొత్తం పేగు మొత్తం తీసేసి ఇక్కడ బొడ్డు పక్కన ఒక రంధ్రం చేసి అక్కడ పేగు బయట పెట్టేస్తాం అనమాట.
హుహు.
దాన్ని కొలాస్టమీ అంటారు. అది పర్మనెంట్. అది మలద్వారం దగ్గర దాన్ని సిఏ కార్సినోమా యానోరెక్టమ్ అంటాం. అది కిందికి. ఒకవేళ అది మనకు ఒక 5 సెంటీమీటర్స్ అన్న గ్యాప్ ఉన్నింది అనుకోండి, అప్పుడు మనము ఈ కింద ఉన్నటువంటి హోల్ క్లోజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఆ ట్యూమర్ మాత్రమే తీసేసి మళ్ళీ పేగు నతికిచ్చేసేయచ్చు.
హుహు.
దానికి రకరకాల స్టాప్లర్సు లాప్రోస్కోపీలో చేయొచ్చు, ఓపెన్లో కూడా చేయొచ్చు. ఆ ప్రొసీజర్స్ వచ్చాయి. మరీ కిందికి ఉందనుకోండి, ఇంకా మనము ఆ స్పింక్టర్ని మనం కాపాడలేకపోతే మనం ఏం చేయాలి, ఇంకా మొత్తం తీసేసి ఆ ఏరియా క్లోజ్ చేసేస్తాం.
ఓహ్!
అబ్డామినో పెరీనియల్ రిసెక్షన్ అంటాం. దాన్ని మొత్తం క్లోజ్ చేసేసి మనము ఇంకా పర్మనెంట్గా ఇంకా ఆయన జీవించినంతకాలం ఇక్కడ నుంచి మోషన్ వచ్చే విధంగా ఒక సపరేట్ వే తయారు చేసి అక్కడ నుంచి ఒక బ్యాగ్లో, కొలాస్టమీ బ్యాగ్స్ అంటారు, అన్నీ మంచి బ్యాగ్స్ వచ్చాయన్నమాట.
ఓహ్!
ఇంతకుముందు అంటే కష్టం ఉన్నది, ఇప్పుడు మంచి బ్యాగ్స్ వచ్చాయి, మంది కరెక్ట్గా స్టిక్ అయిపోతాయి. చాలామంది కలెక్టర్లు అటువంటి వాళ్ళు కూడా 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి ఇట్లా కొలాస్టమీతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే.
ఓహ్! హుహు.
<laughs> సో ఆ జబ్బు వచ్చినప్పుడు మనము దాన్ని క్లోజ్ చేసేసి ఇక్కడ ఓపెన్ చేసి పెడతాం అనమాట. లేదా కొన్నిసార్లు ఏమవుతుంది, కింద మనం అతికించినప్పటికీ అది అతుక్కోదు, కొంచెం సమయం పడుతుంది, అంతకాలం దానికి రెస్ట్ ఇస్తే మంచిది అన్నప్పుడు కూడా ఇక్కడ మనం ఒక రంధ్రం మారి చేసి పేగు బయట పెట్టి ఒక 3-4 మంత్స్ తర్వాత అది కింద మనం ఏదైతే పేగు అతికిచ్చామో అది హీల్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి లోపల పెట్టేస్తాం.
హుహు. ఓహో!
అట్లా దాన్ని రెస్టోరేషన్ ఆఫ్ బౌల్ కంటిన్యూటీ అంటాం దాన్ని.
హుహు.
ఆ ప్రొసీజర్లని చేస్తాం.
సరే, అపెండిసైటిస్ అంటే ఒకప్పుడు అంటే ఓపెన్ surgery మాత్రమే చేసి దాదాపుగా అంటే 7, 8 కుట్లు అట్లా వేసేవాళ్ళు కదా సార్.
అవును అవును అవును
ఇప్పుడు laparoscopy ద్వారా చాలా తేలికైందంటారా?
అవును, చాలా చాలా చాలా. నేను వచ్చే ముందు కూడా ఒక laparoscopy లో చేసి వచ్చాను. ఇక్కడ ఇంటర్వ్యూకి రాకముందు కూడా ఒక 20 ఏళ్ళ అబ్బాయి సివియర్ పెయిన్ అబ్డమెన్ మొత్తం ఉంటే మిడ్ నైట్ అడ్మిట్ అయ్యాడు.
ఆహా! <laughs> Okay. Okay.
ఎర్లీ మార్నింగ్ పోయి చేసేసి వస్తున్నాను.
హుహు.
సో అవును, అపెండిక్స్ అనే దానికి మనము కెమెరాలో చూస్తూ చేసేయడం చాలా ఈజీ, చాలా ఈజీ. ఓపెన్ చేసి తర్వాత అన్ని కుట్లు, బయట అన్ని కుట్లు, బయట కుట్లే కనిపిస్తాయి, లోపల 3-4 లేయర్లో కుట్టుకుంటూ రావాలి మేము. <laughs> పెరిటోనియం, మజిల్, తర్వాత షీత్, తర్వాత స్కిన్, ఇన్నిగా కట్టి ఇంత అవసరం లేకుండా జస్ట్ ఒక పోర్ట్ వేసేసి చూసి మొత్తం తీసేసి చాలా ఈజీ.
ఓహ్! హుహు. రికవరీ కావడానికి కూడా కొంచెం టైం పట్టేది సార్ అప్పుడైతే.
అప్పుడు అవును, ఓపెన్ ఆపరేషన్ చేస్తే ఎందుకంటే కదిలితే నొప్పి, కుట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కట్ ఇదైతే జస్ట్ అక్కడ ఒక కుట్టు ఇక్కడ ఒక కుట్టు వేసేసి మధ్యలో ఆ పైపు చేసేస్తాం, కెమెరాలో చూస్తాం.
హ్మ్.
మొత్తం చిన్న చిన్న చాలా చాలా అడ్వాన్స్మెంట్ టెక్నాలజీలో చాలా అడ్వాన్స్మెంట్ వచ్చింది కాబట్టి. తర్వాత ట్రైనింగ్ కూడా బాగా, ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్స్ కూడా బాగా ఉన్నాయి మాకు కూడా, మేము చాలా ఆ ట్రైనింగ్ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఈజీ రికవరీ. ఇప్పుడు అబ్బాయిని రేపే డిశ్చార్జ్ చేసేస్తాను.
అబ్డామెన్కి సంబంధించిన అన్ని రకాల సమస్యలను కూడా laparoscopy ద్వారా నయం చేయవచ్చు.
laparoscopy అన్ని రకాల సర్జరీలు చేయొచ్చు, ప్రొవైడెడ్ మనకు ఆ ఫెసిలిటీ ఉండాలి, మనకు ఆ ట్రైనింగ్ అయి ఉండాలి. అన్ని రకాల ఓపెన్లో ఏదైతే అయితే అన్నీ కూడా చేయొచ్చు. కాకపోతే నేను ఇంకా లాప్రోస్కోపీలోనే అనేది కాకుండా మనం అక్కడ జడ్జ్ చేయాలి పేషెంట్కి. కొన్నిసార్లు ఆ సేఫ్టీ లెవెల్స్ దాటుతున్నాయనుకో, సేఫ్ కాదు, కొంచెం లోపల బ్లీడ్ అవుతుంది, అది laparoscopy లో కొన్నిసార్లు మనం కంట్రోల్ చేయలేము అని అనిపించినప్పుడు ఓపెన్ చేసేయాలి.
ఓపెన్ సర్జరీకి వెళ్ళాలి.
ఎందుకంటే అల్టిమేట్లీ పేషెంట్ బాగుండాలి, సేఫ్టీ అనేది ఇంపార్టెంట్, డిసీజ్ ఫ్రీ అనేది ఉండాలి.
అవును.
laparoscopy అనుకుంటానే ఉండడానికి లేదా, Laparoscopy ద్వారానే నువ్వు కంట్రోల్ చేయగలిగావు అనుకో వెరీ గుడ్, నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది, నువ్వు చేయగలిగావు అనుకో వెరీ గుడ్.
Okay sir.
అట్లా లేని పక్షంలో ఏమాత్రం సంకోచం లేకుండా పేషెంట్ సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి మనం ఓపెన్ చేసి చేస్తాం.
పేషెంట్ సేఫ్టీయే మనకు ముఖ్యం కాబట్టి
కొన్నిసార్లు అపెండిక్స్ కూడా చాలా వారం రోజులు కూడా కొన్నిసార్లు రారన్నమాట పేషెంట్లు, అక్కడక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చాలా ముద్ద మాదిరి అయిపోయి చాలా ఇన్ఫెక్షన్తో వస్తారు. అవి మనం laparoscopy లో మనము అంత టోటల్ క్లియర్ చేయలేం. ఆ కండిషన్లో ఇంక ఓపెన్ చేయక తప్పదు, ఓపెన్ చేసి క్లియర్ చేస్తాం. అది అంటే ఇక్కడ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ని బట్టి, పేషెంట్ జనరల్ కండిషన్ బట్టి కూడా మనం కొన్నిసార్లు డిసైడ్ చేస్తాం. కొన్నిసార్లు జనరల్ అనస్థీషియా ఇవ్వడానికి అంత ఇది లంగ్స్ బాగుండవు, అటువంటి పేషెంట్స్కి కొన్ని ఏదో కంప్లీట్ చేయాలి, తొందరగా కంప్లీట్ చేయాలి పేషెంట్ని, ఆ సెప్టిక్ కాంపోనెంట్ తొందరగా బయట పడేయాలి అంటే మనం ఖచ్చితంగా తొందరగా చేసేయాలంటే కొన్నిసార్లు చేసేయాల్సి వస్తుంది, ఓపెన్ చేసి చేయాల్సి వస్తుంది.
ఓపెన్ surgeries
అంటే పేషెంట్ని బట్టి కొన్నిసార్లు డిసైడ్ చేయాల్సి వస్తుంది, కండిషన్ బట్టి.
పేషెంట్ కండిషన్ బట్టి
Ultimately safety important.
sir. <chuckles> Okay sir, thank you sir.
Thank you, thank you, thank you very much.